Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కళ్యాణ్ అయితే అప్పుని మాట్లాడడానికి గ్రౌండ్కి రమ్మని బ్రతిమలాడుకుంటాడు. ఇక తప్పదన్నట్టు అప్పు అయితే ఇక వస్తానని వెంటనే అక్కడికి బయలుదేరుతుంది. వెళ్తూ వెళ్తూ దారిలోనే ఇక ఆలోచించుకుంటుంది బాగా. కళ్యాణిక అప్పు దగ్గర మాట్లాడడానికి ఆతృతగా చూస్తూ ఉంటాడు. ఏందిరాబాయ్ ఏంటి అర్జెంటుగా కలవాలన్నావు అని చెప్పి అప్పు అనగానే, ఏంటి బ్రో నీకు పెళ్లి చూపులు అయిపోయాయి, ఇక పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఈ ఫ్రెండ్ని మర్చిపోయావా అని చెప్పి అనగానే, ఏందిరాబాయ్ ఏం మాట్లాడుతున్నావు, నిన్ను మర్చిపోవడం ఏంది, పెళ్లి చూపులు అయ్యాయి అంతే అనగానే, ఏమైంది పెళ్లి చూపుల్లో సక్సెస్ అయిందా అనగానే, సక్సెస్ అవ్వడం ఏంది, పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయింది అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ ఇక మనసులో ఉన్న మాట బయట పెట్టకుండా అలానే ఉండిపోతాడు. పెళ్లి కొడుకు నీకు నచ్చాడా బ్రో అనగానే, ఎందుకు నచ్చలేదు, నచ్చకుండానే పెళ్ళి ఫిక్స్ అయిపోతుందా, చాలా బాగా నచ్చాడు, ముఖ్యంగా నేను మా కుటుంబం గురించే ఈ పెళ్లి చేసుకుంటున్నాను, ఎప్పటి నుంచో మా ఇంట్లో వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తూనే ఉన్నారు, కానీ నేనే ఏదో ఒకటి అడ్డు చెప్పుకుంటూ వచ్చాను. ఇక నేను ఆ రకంగా ఉండదలుచుకోలేదు, మా ఇంట్లో వాళ్ళ సంతోషమే నా సంతోషం. ఇక పెళ్ళికి ఓకే చెప్పాను రాబాయ్, పెళ్ళి అవుతుంది, అమ్మ నాన్న సంతోషంగా ఉంటారు అనగానే ఇక కళ్యాణ్ అయితే ఒక్కసారిగా తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలని అనుకొని కూడా పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అనగానే ఇక నోరు వెంట మాట రాదు కళ్యాణ్కి. సరే గాని ఏంది ఏం మాట్లాడాలన్నావు చెప్పు అనగానే, ఏమీ లేదు లేదు బ్రో, అది పెళ్ళి ఫిక్స్ అయిందంటున్నావు కదా, మరి నాకు పార్టీ లేదా అని చెప్పి మాట మార్చేస్తాడు కళ్యాణ్ అయితే. ఇదిగో పార్టీలన్నీ కూడా పక్కన పెడితే నాకు పెళ్ళైపోతుంది, ఇక నువ్వు కూడా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండరా బాయ్, పాత జీవితాన్ని గుర్తు చేసుకొని పదే పదే ఆలోచించి తల పాడు చేసుకోవద్దు, ఇక అనామిక విషయాలన్నీ మర్చిపోయి చక్కగా ఫ్రెష్గా లైఫ్ని స్టార్ట్ చెయ్యి అని చెప్పి అనగానే ఇక మనసులో నుంచి అనామిక గురించి ఎప్పుడో మర్చిపోయానప్పు, నీ గురించే నేను ఆలోచిస్తున్నాను, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాల్సింది అని చెప్పి మనసులో అనుకొని సరే అనగానే, సరే అంటే కాదు, ఈ అప్పు నీతో మళ్ళీ మాట్లాడాలి అంటే ఖచ్చితంగా నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలి, చక్కగా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని కనుక్కుంటూ నీ లైఫ్ బాగుండాలి, నేను కూడా సంతోషంగానే ఉంటాను, మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్కి తన మనసులో ఇక కళ్యాణ్ ఉన్న సంగతి ఏమీ కూడా ఇక చెప్పకుండా తను కూడా ఆ రకంగానే మాట్లాడేస్తుంది. ఇక అప్పు పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అని చెప్పి చెప్పిన వెంటనే కళ్యాణ్ ఇక అప్పు మీద హోప్స్ అయితే వదిలేసుకుంటాడు. సరే బ్రో, నువ్వు బాగుండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. అప్పు కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే దానిలక్ష్మి చేత చాలా గట్టిగానే ఇక మాట్లాడిస్తుంది రుద్రాణి. రుద్రాణి చెప్పిన మాటలకి ఇక దానిలక్ష్మి అయితే కావ్యని నువ్వే నువ్వే నా కొడుక్కి పెళ్ళికి ఒప్పించాలి, నా పే నా కొడుకు విషయంలో నువ్వే అన్ని ముందుండి చెయ్యాలి, అప్పుడే అప్పుడే నేను నిన్ను నమ్ముతాను, లేదంటే నువ్వు ఎప్పుడూ కూడా మీ చెల్లిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఉద్దేశంతో ఉన్నావని అంటాను అనగానే, లేదు లేదు చిన్నత్తయ్య, మీరు ఎన్నో అంటున్నారు, నేను ఎన్నో భరించాను, కానీ ఈ విషయాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ భరించలేను, సహించలేను. నా చెల్లెలికి పెళ్లి కుదిరిపోయింది, నా చెల్లెలి పెళ్లి పదిహేను రోజుల్లో అవ్వబోతుంది. అప్పు గురించి మీరు తప్పుగా మాట్లాడద్దు దయచేసి. కళ్యాణ్ విషయంలో నేను ఎప్పుడూ ఒక కన్నతల్లిలాగే ఇక కళ్యాణ్ని చూస్తున్నాను. మీరు అంటున్నారు కదా ఖచ్చితంగా కళ్యాణ్కి పెళ్లిని ఒప్పించే బాధ్యత నాది అని చెప్పి ఇక ఇక్కడ చూస్తే ఇక రుద్రాణి రుద్రాణి చెప్పినట్టుగానే దానలక్ష్మి మాట్లాడడం, ఇక దానలక్ష్మికి కావ్య మాట ఇవ్వడం అంతా జరిగిపోతుంది. రాజు రాగానే ఈ డిస్కషన్ అంతా విని రాజు ఒక్కసారిగా కంగు తింటాడు. కావ్యకి జరిగిందంతా చెప్తాడు. కళ్యాణ్ విషయంలో అనవసరంగా నువ్వు మాట ఇచ్చావు, కళ్యాణ్ మనసులో ఉన్నది అప్పునే, అప్పునే నా తమ్ముడు ప్రేమిస్తున్నాడు, నువ్వు అనవసరంగా మా పిన్నికి మాట ఇచ్చావని చెప్పి చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నారండి అసలు కవిగారేంటి, అప్పుని ప్రేమించడం ఏంటి, ఇదంతా కూడా మీరు అనుకుంటున్నారు, ఇదంతా నిజం కాదండి, నేను ఇప్పుడే కళ్యాణ్ని నిలదీస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ని అడగగానే కళ్యాణ్ కూడా మాట మార్చేస్తాడు. కవిగారు మీరు అప్పుని ప్రేమిస్తున్నారా అని చెప్పి అనగానే, అబ్బే లేదు వదినా, అప్పుని నేను ప్రేమించడం ఏంటి, అప్పు నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ అంతే అనగానే, చాలు కవిగారు చాలా మంచిగా ఆలోచించారు, నేను చాలా భయపడ్డాను కవిగారు, మీ అన్నయ్య ఏదో తెలియక మీరేమో అప్పుని ప్రేమిస్తున్నారని చెప్పారు, నేను నా గుండెలో రాయి పడిపోయింది కవిగారు. ఇప్పటికే ఈ ఇంట్లో నేను ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నా కుటుంబం గురించి ఇక అప్పు గురించి తప్పుగానే మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు ఈ టైంలో అప్పుకి మంచి సంబంధం వచ్చింది, అప్పుని ఇక తన బట్టల్ని తన తీరుని అన్నీ కూడా నచ్చి చేసుకుంటున్నారు. ఇక ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్న సమయంలో ఇలా చిన్నత్తయ్య అప్పు గురించి తప్పుగా మాట్లాడితే నేను చాలా బాధపడ్డాను. నిజంగా మీరు అప్పుని ప్రేమించట్లేదు కదా అనగానే, లేదు వదినా, ఎవరన్నారు, నేను ఎప్పటికీ అప్పుని ఫ్రెండ్గానే అనుకుంటాను అని చెప్పి లోపల ఇక మాటల్ని దిగమింగేసుకుంటాడు కళ్యాణ్ అయితే. సరే కవిగారు, మీరు నిజంగా చాలా గొప్పగా ఆలోచించిన వాళ్ళైతే నేను అడుగుతాను, నాకు మాట ఇస్తారా అని చెప్పి అడుగుతుంది. ఏంటొదినా చెప్పొదినా, మీరు ఏ మాట అడిగితే ఆ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా, చెప్పండి వదినా అనగానే, సరే అయితే మీరు కూడా ఎన్నాళ్ళని ఇలా బాధపడుతూ ఉంటారు, మీ ఫ్రెండు అప్పుకి పెళ్ళైపోతుంది, అలాగే మీరు కూడా మంచిగా పెళ్లి చేసుకుంటే చాలు, అంతకంటే ఇంకేముంటుంది, మీరు కూడా పెళ్లి చేసుకోవాలి కవిగారు, మీరు కూడా సంతోషంగా ఉండాలి అనగానే, సరే వదిన చేసుకుంటాను అనగానే వెంటనే ఇక కళ్యాణ్, కవిగారు నిజంగా నిజంగా మీరు పెళ్లి చేసుకుంటారా అనగానే, చేసుకుంటాను వదిన అనగానే ఇక వెంటనే సరే కవిగారు అయితే రండి అని చెప్పి లోపలికి తీసుకుని వస్తుంది. కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే అక్కడ ఉన్న ఇక దానిలక్ష్మి, రుద్రాణి అందరూ కూడా హాల్లో ఉండగానే, చిన్నత్తయ్య మీరు అన్నారు కదా కళ్యాణ్కి పెళ్ళిని ఒప్పించమని, కళ్యాణ్ పెళ్లి చేసుకుంటాడు, మీరు చెప్పిన సంబంధమే చేసుకుంటాడు, ఏ కవిగారు మీరు పెళ్లి చేసుకుంటారు కదా అనగానే కళ్యాణ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అంటే వదిన అనగానే ఇంకేం మాట్లాడొద్దు, నువ్వు నాకు మాట ఇచ్చావు కవి కవిగారు అంతే అనగానే ఇక కళ్యాణ్ కూడా ఏమి అనడు. మొత్తానికైతే కళ్యాణ్ కూడా ఇక మాట ఇస్తాడు పెళ్లి చేసుకుంటానని. ఇక్కడ చూస్తే అప్పుకి పెళ్ళి ఫిక్స్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా ఇద్దరికి ఇక చెరకొక పెళ్ళిళ్ళు అయిపోతాయి అని అనుకునే సందర్భంలోనే రాజ్ ఇక బాగా ఆలోచిస్తాడు. కళావతి ఏం చేసింది, మొత్తానికి కళ్యాణ్ వేరే పెళ్లి చేసుకుంటానని అంటున్నాడేంటి, ఇటు చూస్తే అప్పుకి పెళ్ళైపోతుంది, ఇటు చూస్తే కళ్యాణ్ పెళ్లికి ఒప్పుకున్నాడు, నా తమ్ముడు ఏదో ఆలోచించి మనసులో పెట్టుకున్నాడు అని చెప్పి ఇక రాజ్ అయితే బాగా ఆలోచిస్తాడు. ఇక రుద్రాణి వెంటనే దానిలక్ష్మి వదిన కళ్యాణ్ పెళ్లికి ఒప్పుకుంటాడని అస్సలు ఊహించలేదు, ఇదంతా కావ్య పుణ్యమే, కానీ నువ్వు మాత్రం ఈ విషయంలో కావ్యని ముందు పెట్టే మొత్తం నడిపించు, రేపు పెళ్లి చూపులకి వెళ్ళే రోజు కూడా కావ్యని తీసుకునే వెళ్దాం, ఎక్కడ కూడా కావ్య ఉండాల్సిందే, ఎందుకంటే తెలుసు కదా ఆ కనకం ఫ్యామిలీలో వచ్చిన వాళ్ళందరూ కూడా చివరి మినిట్లో ఏదో ఒక రకంగా పెళ్లిని ఆఫ్ చేసేస్తారు, కాబట్టి పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్ళి అయిపోయే వరకు కావ్య కళ్యాణ్ పక్కనే ఉండాలి, రేపు పెళ్లి చూపులకు వెళ్ళిన రోజు కూడా కావ్యని తీసుకొని వెళ్ళాలి అనగానే, అయ్యో ఎందుకు చేయను, మొత్తం కావ్యని ముందు పెట్టే చేస్తాను, నాకు ఇప్పటికీ చాలాసార్లు అర్థమైంది కదా ఆవిడ గారి పరిస్థితి, ఇంకా నేను ఎలా నమ్ముతాను అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి చెప్పినట్టుగా ఆట బొమ్మలాగా ఆడుతూ ఉంటుంది దానిలక్ష్మి.
ఇక పెళ్లి చూపులకి వెళ్ళగానే ఇక రుద్రాణి అంటుంది, ఇన్నాళ్ళలాంటి రోజులు కాదు కదా, ఇప్పుడు అంతా కూడా మోడ్రన్, ఇప్పుడు మొత్తం మారిపోయింది. కళ్యాణ్తో ఆ అమ్మాయి పర్సనల్గా మాట్లాడతానంది కాబట్టి ధాన్యలక్ష్మి వాళ్ళిద్దరికీ సపరేట్గా ఇక డిన్నర్ ఏర్పాటు చేస్తే అయిపోతుంది అనగానే ఇక కళ్యాణ కళ్యాణ్ డిన్నర్కి కాదు కానీ లంచ్కి అయితే వెళ్తాడు, ఇద్దరూ మాట్లాడుకోవాలి కదా అని చెప్పి ధాన్యలక్ష్మి చెప్పడంతో కళ్యాణ్ ఇక మనసులో ఇక ఒకవైపు ఇష్టం లేకపోయినా అప్పు చెప్పిందని అలాగే కావ్య చెప్పిందని మొత్తానికి పెళ్ళికి ఒప్పుకున్నందుకు ఇక ఇక లంచ్కి అయితే వెళ్తాడు. అక్కడ కూర్చుని ఉండగా ఇక ఆ అమ్మాయి మీ పేరు అన్నీ కూడా అడుగుతూ ఇక సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్ తన ముందు కూర్చున్న అప్పుతో మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. కళ్యాణ్ ఇక చాలాసేపు ఆ మనిషిని ఆ మనిషి రూపంలో అప్పునే ఊహించుకుంటాడు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ అక్కడి నుంచి ఇక ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ధాన్యలక్ష్మి అంటుంది, కళ్యాణ్ నీకు మొత్తం నచ్చింది కదా ఆ అమ్మాయి అనగానే, ఆ నచ్చింది మమ్మీ అని చెప్పి ఇక పరజ్ఞానంలో చెప్పేస్తాడు కళ్యాణ్. మొత్తానికైతే ఇక ఇక్కడ పెళ్ళి ఫిక్స్ అయిపోతుంది. ఇక మొత్తానికైతే పెళ్ళిళ్ళు రెండు కూడా ఫిక్స్ అయిపోతాయి. ఇక ఎవ్వరూ లేని ప్లేస్లో అనామిక వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి కారులో అక్కడికి దిగుతుంది. అబ్బా అనామిక, చాలా గొప్పగా ప్లాన్ చేసావు, చిన్నదానివైనా నీకు సెల్యూట్ చేయాల్సిందే అని చెప్పి రుద్రాణి అంటుంది. అయ్యో ఆంటీ, మరి ఏ రకంగా ప్లాన్ వేస్తే వాళ్ళిద్దరి జీవితాలతో ఆడుకోవచ్చో అలానే వేశాను. ముందు నా ఎర మొత్తం అప్పు, ఆ అప్పు జీవితం నాశనమైపోవాలి, అది జీవితాంతం ఏడుస్తూనే ఉండాలి. అందుకే నాకు సంబంధించిన మనిషితో దానికి పెళ్లి జరిపిస్తున్నాను. హా, అతను నా ఫ్రెండు, నేను చెప్పినట్టే వింటాడు. వాడికి పూర్తి ట్రైనింగ్ ఇచ్చింది నేనే. వాడికి పైకి చూడటానికి చాలా అమాయకుల్లా కనిపిస్తాడు కానీ ఆల్రెడీ వాడికి పెళ్ళి అయిపోయింది. వాడు ఆల్రెడీ డైవర్స్ తీసుకున్నాడు. పెళ్ళాన్ని టార్చర్ పెట్టేవాడు. వాణ్ణి నేను నా గుప్పెళ్ళలో పెట్టుకొని అప్పుకిచ్చి పెళ్లి చేస్తున్నాను. ఆ అప్పు పెళ్ళైన మరుక్షణం దాన్ని చాలా బాధ పెడతాడు. దాని జీవితాంతం ఏడిపే ఆంటీ అనగానే, అబ్బా చాలా గొప్పగా చెప్తున్నావు అనామిక, నువ్వు చెప్తుంటేనే నాకు చాలా ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాను. ఇప్పుడు ఇక కళ్యాణ్ వంతు. కళ్యాణ్ కూడా చాలా బాధ పెట్టాడు నన్ను. నన్ను ఇక డైవర్స్ ఇచ్చి ఇంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నన్ను పంపించేసి మిగిలినగా మా వైపు నుంచే డబ్బులు వచ్చేలాగా కోర్టు తీర్పు చెప్పించి పదిహేను రోజులను రిమాండ్లో ఉండేలా చేసిన ఆ దుగ్గిరాల కళ్యాణ్ జీవితం ఇక ఏ రకంగా ఉండబోతుందో ఒక్కసారి చెప్తాను వినండి అనగానే వెంటనే రుద్రాణి, నాకెందుకు తెలీదు, ఇదంతా ఆల్రెడీ చెప్పావు కదా అనామిక అనగానే, అవును కానీ ఇంకొకసారి చెప్తాను వినండి ఆంటీ. ఇక ఆ అమ్మాయి ఎవరో కాదు, నా స్వయాన నా చెల్లెలు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేం ట్విస్టు, నీ చెల్లెలా? అదేంటి నీ ఫ్రెండ్ అన్నావు కదా అనగానే, కాదు నేను అలాగే ఆ అమ్మాయి ఇద్దరం స్వయాన అక్క చెల్లెళ్ళం, అది నా చెల్లెలు సురేఖ అనగానే, అవునా, చాలా పెద్ద ట్విస్ట్ అనామిక, ఇప్పుడు ఏం చేయబోతున్నావు అనగానే, ఇంకా ఏం చేయబోతున్నానని అడుగుతారేంటండి, ఆ సురేఖని నాలాగే పంపిస్తాను, ఇంట్లో ప్రతి క్షణం మనశ్శాంతి లేకుండా చేస్తాను. నేనంటే తొందరపడి ఇక ఆ కావ్య చేతిలో అనవసరంగా మాట్లాడి ఇరుక్కుపోయాను. కానీ మా చెల్లెలు అలా కాదు, పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది. ఇంకా అందరికీ ముచ్చెమట్లు పట్టించి మూడు చెరువులు నీళ్లు తాగిస్తుంది. ఈసారి మామూలుగా ఉండదంటే నా టార్గెట్ అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అనామిక, నువ్వు మాత్రం చాలా గ్రేట్, నువ్వు చేసిన ప్రతిదానికి సపోర్ట్గా నేనుంటాను. ఇక ఈ సురేఖ నీ చెల్లెలని నాకు చెప్పలేదు, ఆ ఒక్క విషయం తప్ప మిగిలిందంతా నాకు తెలుసు. సరే మరి ఇక్కడ ఎవరైనా మనల్ని చూస్తే బాగోదు, నేను వెళ్ళిపోయి అప్పు పెళ్లిలో కలుస్తాను అనగానే, అప్పు పెళ్ళి జరిగే వరకు మీరు మాత్రం సపోర్టుగానే ఉండాలి, కావ్య విషయంలో ఎప్పుడు కూడా ఒక కన్నేసి ఉంచండి ఆంటీ అని చెప్పి ఇక అక్కడి నుంచి అనామిక వెళ్ళిపోతుంది. ఇక రాజ్ వస్తూ ఉంటాడు ఆఫీస్ నుంచి. ఇటు కావ్య, స్వప్న, అప్పు ముగ్గురు కూడా ఇక పెళ్లి బట్టలు కొనుక్కోవడానికి పెళ్లి షాపింగ్కి వెళ్తారు. రాజ్ని రమ్మంటారు. ఇక రాజ్ అయితే నాకు టైం లేదు, మీరే షాపింగ్ చేసుకోండి అని చెప్పడంతో ఇక ముగ్గురు వెళ్తూ ఉంటే అప్పుకి పెళ్లి చేసుకోబోయే అబ్బాయి కూడా షాపింగ్కి వస్తాడు. ఇక అక్కడి నుంచి నలుగురు కూడా షాపింగ్ చేసుకుంటూ ఇక వస్తూ ఉంటే ఇక అతనేమో సరే అయితే అప్పు ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉంటావు, ఈ చీరే సెలెక్ట్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో బోరుగా వర్షం వస్తూ ఉంటుంది. అప్పు, కావ్య, స్వప్న ముగ్గురు కూడా ఇక చకా చకా షాపింగ్ ఫినిష్ చేసుకొని ఇక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. తను మాత్రం ఇక సరే తర్వాత కలుస్తాను అని చెప్పి ఇక అక్కడే నుంచొని ఉండిపోతాడు. ఇక వెంటనే కూడా కారులో నుంచి అదే టైంలో అటువైపుగా రాజ్ వస్తూ ఉంటాడు. రాజ్ ఇక అప్పుకి కాబోయే భర్తలా ఉన్నాడు, ఇక్కడేం చేస్తున్నాడు అని చెప్పి పోనీలే మనం లిఫ్ట్ ఇచ్చి తీసుకుని వెళ్దాం అని చెప్పి దగ్గరకు రాబోతుండగా ఇక ఆ వ్యక్తి శ్రీరామ్ అయితే ఇక బూర్ఖా వేసుకున్న ఒక అమ్మాయి రావటం, వాళ్ళిద్దరూ హాయ్ ఫై ఇచ్చుకొని వెంటనే ఇక కారులో కూర్చోవడం గమనిస్తాడు రాజ్. ఏంటి అప్పుకి పెళ్లి చేసుకునే బాయే వ్యక్తే కదా ఈ అబ్బాయి, ఈ ఎవరు, ఈ బుర్కాలో ఉన్న అమ్మాయి ఎవరు అని చెప్పి తెలియకుండా ఫాలో చేస్తాడు రాజ్ అయితే. రాజ్ చూసేసరికి ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే రాజ్కి అర్థమైపోతుంది ఈ శ్రీరామ్ సంగతి, ఆ గుర్కా వేసుకున్న అమ్మాయి సంగతి తేల్చి పాడేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజ్.
ఇక రాజ్ అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ వింటాడు. చాలా కోపం తెచ్చుకుంటాడు. కానీ ఏమి కూడా బయటపడకుండా అక్కడి నుంచి సరాసరి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి పిన్ని ఇక పెళ్లి చేసుకుందామని, పెళ్ళి ఇక కళ్యాణ్ పెళ్ళి చేయాలనుకుంటున్నావు కదా, ఎంగేజ్మెంట్కి హాల్ని బుక్ చేశాను, ఇక ఆ హాల్లోనే ఎంగేజ్మెంట్, ఇక కళ్యాణ్కి ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఒక ఇంటివాడు అయిపోతాడు అనగానే, రాజ్ నిజంగా నీకు ఇష్టం లేదని అనుకున్నాను, నీకు కూడా ఇష్టమే అనమాట అని చెప్పి అపర్ణ అనగానే, అవును మమ్మీ, కళ్యాణ్కి ఒక ఇంటివాడిని చేయాలని నేను చాలా ఆశపడుతున్నాను, వాడు జీవితంలో బాగుపడాలని గట్టిగా కోరుకుంటున్నాను, అందుకే వాడి ఎంగేజ్మెంట్ విషయంలో సింపుల్గా చేయాలనుకుంటున్నాను. నేను ఒక హాల్ని బుక్ చేశాను, మన దగ్గర బంధువులు తప్పించి ఇంకెవ్వరినీ పిలవదలుచుకోలేదు అనగానే ఇక దానిలక్ష్మి సంతోషపడుతుంది. పోనీలే, రాజ్ కూడా చాలా మంచిగానే మాట్లాడుతున్నాడు, మొత్తానికి నా కొడుకు జీవితం బాగుపడుతుంది అని చెప్పి ఇక అనుకుంటుంది. ఇక ఇటువైపు కనకం వాళ్ళకి కలిసి చెప్తాడు రాజ్ అయితే, ఇక మీరు కూడా పెళ్లి సింపుల్గా చేయని అవసరం లేదు, ఈ ఇంటి పెద్దలుడుగా అప్పు పెళ్లి బాధ్యత నాది, అప్పు పెళ్లికి సంబంధించిన మొత్తం ఖర్చు నాది అని చెప్పి ఒప్పిస్తాడు. మొత్తానికైతే ఇక పక్క పక్కనే రెండు హాల్స్ బుక్ చేస్తాడు రాజ్. ఇక ఇద్దరికి ఇటు పెళ్ళేమో అప్పుకి, ఇటు ఎంగేజ్మెంటు కళ్యాణ్కి. ఇక పెళ్ళి పెళ్లి టయానికి ఇక అప్పుని చక్కగా బొందనపు బొమ్మలాగా రెడీ చేస్తూ ఉంటారు అక్క చెల్లెలిద్దరు కూడా. ఇదిగో అప్పు, పెళ్లి చూపుల రోజు నీ ఇష్టం వచ్చినట్టు ప్యాంట్ షర్ట్లో కూర్చున్నావు, ఇప్పుడు మాత్రం కుదరదు, ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు జుట్టుకి జడ వేసి చక్కగా రెడీ చేస్తాం, నువ్వు మాత్రం ఊరుకోకపోతే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇద్దరు కూడా చక్కగా రెడీ చేస్తారు. అప్పు చాలా అందంగా అప్సరసలా ఉంటుంది. ఇక వెంటనే ఇంతలోనే కనకం వస్తుంది. కనకం రాజ్ ఇద్దరు రావటం, ఇక అప్పు రా అని చెప్పి ఒక తెర తీసుకొచ్చి అప్పు మొహానికి వేస్తుంది కనకం. ఒక్కసారిగా కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా అమ్మా ఏంటి అనగానే, అవునే మనకి ఈ తెర ఎప్పటి నుంచో ఆచారం, ఈ తెర వేసి పెళ్లి తంతు మొత్తం ఈ తెరలోనే జరిగిపోవాలి అనగానే కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యంగా తన పెళ్లినాటి సందర్భం గుర్తు చేసుకుంటుంది. ఏంటమ్మా అనగానే, అవునే కావ్య, నీ పెళ్లిలో కూడా నీకు తెర వేసే చేశాం, ఇక ఇక పెద్దదాని విషయంలో అంటావా, దానికి పెళ్లికి ముందే ఇక రాహుల్తో పరిచయం ఉండటం వల్ల తెర తెర వేయటం అవన్నీ జరగలేదు, సాంప్రదాయబద్ధకంగా అయితే తెర వేయాల్సిందే, మన వంశంలోనే ఉందే ఈ వంశాచారం అనగానే సరే సరే అయితే అని చెప్పి రాజు అయితే ఆ తెర వేస్తాడు. ఇక గుమ్మం వరకు అప్పుని పెళ్లి పీటల మీదకి ఎక్కించడానికి తీసుకొని వస్తారు.
ఇక కళ్యాణికి కూడా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కళ్యాణిక ఒక్కసారిగా బయటకు వచ్చి మనసంతా కూడా ఇక స్థిమితంగా పెట్టుకొని అప్పు ఒక ఇంటిదైతే చాలు, అంతకు మించి నాకేం కావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. కానీ అప్పుని పెళ్లి పీటల మీదకి తీసుకుని వెళ్ళి కూర్చునే పెట్టేసరికి ఒక్కసారిగా అన్నయ్య అని చెప్పి పిలుస్తాడు రాజ్ అయితే. రాజ్ వెంటనే కూడా ఒక్క నిమిషం అని చెప్పి ఇక అప్పుని వెనక్కి కూర్చోపెట్టి, ఏంట్రా ఏంటి ఏమైంది, బాగా బాధపడుతున్నట్టున్నావు, నీ మనసులో నీ మనస్ఫూర్తిగా నీ స్నేహితురాలికి పెళ్లి జరగబోతుంది, ఆ తర్వాత రెండు గంటలకి నీకు ఎంగేజ్మెంట్ జరగబోతుంది, ఇప్పుడేంట్రా అనగానే, లేదన్నయ్యా నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నాను, నా మనసులో నాకు ఈ ఎంగేజ్మెంట్ మీద అస్సలు నాకు ఇష్టం లేదు, ఇక కావ్య వదిన నాకు ఒప్పించింది, నా మనసులో నిజంగా నువ్వన్నట్టు అప్పునే ఉందన్నయ్యా అని చెప్పి బోరున హక్ చేసుకొని ఏడుస్తాడు. సరే కళ్ళు తెరుచు కళ్ళు తుడుచుకో, జరిగిందేదో జరిగిపోతుంది, నీకు మాత్రం మంచి చేస్తాడు ఈ అన్నయ్య అని చెప్పి ఇక రాజైతే ఇక వెంటనే కూడా అప్పుని తీసుకెళ్ళి పీటల మీద కూర్చోపెట్టిస్తాడు. ఇక పెళ్లి కొడుకు వాళ్ళు రావటం, తెర గురించి అడగటం, అందరూ కూడా ఇక కనకం వాళ్ళ ఫ్యామిలీలో ఇక పెళ్లి కూతురికి తెర ఉంటుందని అందరూ చెప్పటం అంతా జరిగిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఏంటి ఇంకొక పది నిమిషాల్లో అప్పుకి పెళ్ళైపోతుంది ఆ శాడిస్ట్ గాడితో, అప్పుడు ఇక అప్పు జీవితం ఊహించుకుంటుంటేనే నవ్వు వస్తుంది. ఈ కనకానికి చాలా పొగరు, అందుకే ఈ జీవితంలో ఇంక ఎప్పుడు కూడా నవ్వడానికి లేదు, ఇదే లాస్ట్ నవ్వు అని చెప్పి దూరం నుంచి ఇక ఒకవైపు రుద్రాణి ఇక అనామికతో మాట్లాడుతూ ఒకవైపు పెళ్లిని చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే పెళ్లి జరిగిపోతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే అక్కడి నుంచి లోపల రూమ్లోకి వెళ్ళి తలుపేసేసుకుంటాడు, బాగా ఏడుస్తూ ఉంటాడు. రాజు అయితే ఏడవరా బాగా ఏడు, నేను చెప్పినప్పుడు కూడా వినకుండా చాలా వరకు ఏదో త్యాగశీలిలాగా మాట్లాడి చివరాఖరికి ఏడుస్తున్నాం, ఏడు ఇప్పుడు నేనేమి చేయలేను అని చెప్పి అనుకుంటూ ఇక మొత్తానికైతే అందరూ అక్షింతలేస్తారు. ఇక అప్పుడు ఇక అనామిక వెంటనే ఎంటర్ అవుతుంది పెళ్లి దగ్గరికి. ఇక వెంటనే అనామికను చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఒక్కసారిగా కనకం సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పు, సబాష్ పెళ్ళి జరిగిపోయింది కదా, నువ్వు ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నావు, ఇక ముందు నీ జీవితాంతం ఏడుపే అనగానే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది కావ్య. తెలుగులో మాట్లాడుతున్నాను, నువ్వు నన్ను ఇక పోలీస్ స్టేషన్లో అందరి ముందు నన్ను ఇక ఫోన్లు చేసి సెల్లోంచి నా మాటలన్నీ రికార్డ్ చేసి నన్ను రిమాండ్కి పంపిస్తావా, దాని విలువేంటో తెలుసా నీ చెల్లెలి జీవితం అనగానే ఒక్కసారిగా రాజ్ చప్పట్లు కొట్టుకుంటూ, చాలు చాలా పెద్ద డ్రామాని బాగానే పండించావు, కానీ చివరాఖరిలో నీ సంగతి మొత్తం నాకు తెలిసిపోయింది, కానీ నువ్వనుకున్నట్టు ఆ పెళ్లి పీటల మీద కూర్చుంది మా అప్పు కాదు. ఒక్కసారి తెర తీయమ్మా అనగానే ఇక తెర తీయగానే ఇక శ్రీరామ్ ఎవరినైతే మోసం చేసి ఇక ఆల్రెడీ ప్రెగ్నెంట్ చేసి వేరే ఊరు నుంచి వచ్చాడో ఆ అమ్మాయిని తీసుకొచ్చి రాజ్ పెళ్లి మండపం మీద కూర్చోపెడతాడు. ఒక్కసారిగా కంగు తింటాడు శ్రీరామ్. ఇక అనామికకి సౌండ్ ఆఫ్. ఇక వెంటనే కనకం, ఇక అందరూ కూడా ఇక సీరియస్గా చూస్తూ ఉంటారు అనామిక మీద. అనామిక ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇక వెంటనే రాజ్ అంటాడు, చూడు అనామిక, నువ్వు నువ్వు వేసిన ప్లాన్ మొత్తం కూడా నాకు అర్థమైంది. ఆ రోజు వర్షం వస్తున్నప్పుడు ఊర్కా వేసుకొని శ్రీరామ్తో నువ్వు మంతనాలు జరిపిన మొత్తం కూడా నేను విన్నాను. వీడు నీ మనిషి అని నాకు బాగా అర్థమైంది. వీడి క్యారెక్టర్ గురించి కూడా అర్థమైంది. వీడు ఆఫీస్లో ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుంటానని ఇక వదిలేశాడు. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని ఆలోచించాను, అందుకే ఆ అమ్మాయికి పెళ్లి చేశాను. ఇప్పుడేం చేస్తావు? జీవితాంతం అప్పు విషయంలో నువ్వు విషం కక్కుతూనే ఉంటావని నాకు బాగా తెలుసు. అందుకే నిన్ను తప్పుగా పక్కకి ట్రాప్ తప్పించాను అని చెప్పి అనగానే దెబ్బకి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అనామిక. ఆగు, ఎక్కడికి వెళ్తావు? మొత్తం చూసి వెళ్దు గాని అప్పుడే సినిమా అయిపోయింది అనుకుంటున్నావా అనగానే, ఏంటి రాజ్ ఏం జరుగుతుంది అని చెప్పి అపర్ణ అనగానే ఇందిరాదేవి అడుగుతారు. అమ్మమ్మ, నాన నానమ్మ ఇది తక్కువది కాదు, తమ్ముడి విషయంలో చాలా కుట్ర పన్నింది. కళ్యాణ్కి దీని చెల్లెల్నిచ్చి పెళ్లి చేయాలనుకుంది. దీని చెల్లెలకి ఇచ్చి ఎంగేజ్మెంట్ చేస్తే ఇక దాని తర్వాత ఇది దాని చెల్లెలు ఇద్దరు కలిసి కళ్యాణ్ జీవితం నాశనం చేయాలని పక్కా ప్లాన్ వేసింది. దీని గురించి నాకు అంతా తెలిసి కావాలని ఇద్దరి పక్క పక్కనే కళ్యాణ్ మండపం అరేంజ్ చేశాను. కళ్యాణ్ అనగానే కళ్యాణ్ కనిపించడు. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ ఏడి కళ్యాణ్ ఏడిని అందరూ అనుకుంటూ ఉంటే ఇక దానలక్ష్మి బోరు బోరున ఏడుస్తుంటుంది. పిన్ని ఇప్పుడు ఏడడానికి దేనికి పిన్ని, వాడి జీవితంలో ఆల్రెడీ దెబ్బ తిన్నాడు, అయినా కూడా ఆలోచించకుండా వాడికి పెళ్ళి పెళ్ళి అని చెప్పి చివరాఖరికి ఈ అనామిక చెల్లెలకిచ్చి ఎంగేజ్మెంట్ జరిపించాలనుకున్నావు. జరిపించు పిన్ని, బాగా జరిపించి నీ కొడుకు సంతోషానికి నువ్వు ఒక్కదానివే అక్షింతలు వేసుకో, అయినా వాడి మనసు నీకెందుకు అనగానే, రాజ్ తప్పు చేశాను రాజ్, నన్ను పొడిచి పొడిచి మాట్లాడద్దు, నా కొడుకు నా జీ నా కొడుకు జీవితమే నాకు కావాలి, నా కొడుకు ఎక్కడ రాజ్ అనగానే ఇక అందరూ కూడా రూమ్లో వెతకగానే రూమ్లో డోర్ వేసుకొని కళ్యాణ్ ఇక డోరు తెరవనే తెరవడు. అరే కళ్యాణ్, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు అర్థమైందిలేరా, బయటికి డోర్ తీ, నువ్వు ఆశ్చర్యపోయే విషయం జరుగుతుంది, బయటికి రా అనగానే, లేదన్నయ్య నా కళ్ళతో నేను చూడలేను, అప్పుని వేరొకరి భార్యగా నేను ఊహించుకోలేను, అప్పు జీవితంలో ఇక వేరొక అబ్బాయికి భార్య అన్న మాటే నేను తట్టుకోలేను, నన్ను క్షమించన్నయ్యా, నేను ఎంగేజ్మెంట్ చేసుకోలేను, జీవితాంతం ఒంటరిగానే ఉండిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు.
వెంటనే ఇక కళ్యాణ్, అప్పుకి పెళ్లి జరగలేదురా, అంతా కూడా ఆగిపోయింది, నువ్వు వస్తే బయటికి బాగుంటుంది అని చెప్పి రాజ్ చెప్పేసరికి కళ్యాణ్ ఇక కళ్ళు తుడుచుకొని బయటికి వస్తాడు. ఒక్కసారిగా అప్పు అలాగే ఇక అందరూ ఉంటారు. అనామిక ఇక అనామికని పోలీసులు, ఏంటమ్మా ఏంటి ఈ పనులు, నీ నచ్చినట్టు జీవితం ఉండాలి అంటే కుదరదు, ఆల్రెడీ పెళ్లి చేసుకొని అతని జీవితంలోకి చాలా వరకు గొడవలు అన్నీ చేసి విడాకులు తీసుకున్నావు, అయినా ఆయన్ని మనశ్శాంతి లేకుండా చేస్తావా? అయినా నీ దారికి అడ్డు రాకపోయినా అడ్డు వచ్చినట్టు క్రియేట్ చేసి ఈ అమ్మాయి అప్పు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? వీడిని సపోర్ట్ చేసి ఆల్రెడీ డైవర్స్ అయ్యి ఒక అమ్మాయిని మోసం చేసి ఇప్పుడు అప్పు మెడలో తాళబొట్టు కట్టాలనుకుంటారా మిమ్మల్ని అనగానే ఇక శ్రీరామ్ అన్న వ్యక్తి, సార్ సార్ నాకేమీ తెలియదు సార్, నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, నన్ను నమ్మండి సార్, నేను మంచివాణ్ణి అని చెప్పి ఇక నార్మల్గా శ్రీరామ్ అయితే ఇక నార్మల్ అయిపోయి పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అనామిక ఒక్కదే నిలబడి అలానే నుంచొని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే పోలీసులకి సైగ చేస్తాడు రాజ్. ఇక పోలీసులు కూడా సైలెంట్ అయిపోతారు. కళ్యాణ్ ఇక అప్పు వంక చూస్తూ, బ్రో నిజం చెప్పు బ్రో, నువ్వు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనంటే నీకు ఇష్టమా లేదా అనగానే, అదేంట్రా బై, నీకంటే ముందు ప్రేమించింది నేనే కదరా బై, నిన్ను ప్రేమించానని అందరి ముందు చెప్పాను, కానీ నువ్వు మాత్రం నాకు చెప్పకుండా ఈ రకంగా గదిలో కూర్చొని ఏడుస్తున్నావు, ఇదేందిరా బై అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ వచ్చి I love you అప్పు అని చెప్పి ఇక అందరి ముందు చెప్తాడు. ఇక దానలక్ష్మి పక్కనే ఉంటుంది. మమ్మీ నువ్వు నా సంతోషం కోరుకున్న దానివైతే అప్పుని నేను పెళ్లి చేసుకోవడానికి అనుమతి ఇవ్వు, అంతే తప్పించి నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఎంజాయ్ చేయలేను, నీకు కూడా మనస్ఫూర్తిగా అప్పు నచ్చితేనే ఈ పెళ్ళి జరుగుతుంది, లేదంటే చెప్పు మమ్మీ, జీవితాంతం ఇలాగే బ్రహ్మచారిలాగా ఉండిపోతాను అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ అంటాడు. ఇక ఒక్కసారిగా దానలక్ష్మి మారిపోతుంది. ఏంట్రా కళ్యాణ్, ఈ అమ్మని చూస్తే నీకెలా అనిపిస్తుంది? నీ మంచి గురించే కదరా నేను కూడా ఒప్పుకుంది, నువ్వు సంతోషంగా ఉండాలనే కదరా నీకు పెళ్లి చేసింది, కానీ ఈ బ్రహ్మ రాక్షసి నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని పాడు చేయాలని చూసింది. అలాంటప్పుడు ఈ అప్పు నీ జీవితంలో ఉంటే నీకు సంతోషంగా ఉంటుందని నువ్వు చెప్తున్నా కూడా ఇంకా నేను పిచ్చిదానిలా కనబడుతున్నానా? అమ్మ అప్పు, నేను నేను చాలా తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక చెప్పి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయమని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటుంది. ఇక వెంటనే కూడా కళ్యాణ్కి అప్పుకి పెళ్లి పీటల మీద కూర్చోపెట్టి పెళ్ళిని చేస్తారు రాజ్ కావ్య. ఇక వెంటనే అనామిక ఇక కుళ్ళి కుళ్ళి కూసించిపోతూ ఉంటుంది. వెంటనే రాజ్ అయితే కళ్యాణ్ అప్పు మెళ్ళో తాళిని కట్టరా అనగానే తాలిబొట్టు కట్టగానే ఇక అందరూ అక్షంతలేసి ఇక మాంగళ్యం తంతునానేనా అని చెప్తూ ఉంటే అనామిక ఇక అక్కడి నుంచి మింగుట పడదు అనామికకి. ఇక అప్పుడు సైగ చేస్తాడు రాజ్. పోలీసులు వచ్చి పదమ్మా చూసింది చాలు నడు, నువ్వు చాలా డేంజరస్ మనిషివి, నువ్వు కిమ్మిని బొమ్మని బొమ్మని కిమ్మిని చేసే రకమని అర్థమైంది. అంత పెద్ద కుటుంబంలో ఇక ఆ ఇంట్లో వెళ్ళి కోడలుగా వెళ్ళి వాళ్ళందరినీ బాధ పెట్టిందే కాక డైవర్స్ తీసుకున్నా కూడా వాళ్ళ మీద నువ్వు పగ సాధిస్తున్నావంటే నువ్వు చాలా శాడిస్ట్ అని అర్థమైంది. పద, పదిహేను రోజులు నీకు రిమాండ్ కాదు, నెల రోజులు రిమాండ్లో ఉంచితే తప్ప నువ్వు దారిలోకి వచ్చేలా లేవే అని చెప్పి ఇక అనామికని పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే రాజ్ ఇక కళ్యాణ్ అప్పు ప్రేమని ఇక గెలిపించి పెళ్ళినైతే చేస్తాడు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.